హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి బన్ దోశ అండి. ఈ దోశ అనేది చాలా స్పాంజీగా ఉంటుంది, అలాగే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ బన్ దోశ ఎలా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఈ దోశలు వేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసుల వరకు బియ్యం పోసుకుందామండి. బియ్యం అనేది మనం రేషన్ బియ్యం తీసుకుంటే ఈ దోశలకు చాలా బాగుంటాయండి. అలాగే పావు టీ స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకుందాం. ఇప్పుడు వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకుందామండి. రెండు మూడు సార్లు వాటర్తో కడిగిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకొని మూత పెట్టేసి ఐదారు గంటల సేపు నానబెట్టుకుందామండి. ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని ఒకసారి చూద్దామండి. చూసారు కదండి ఎంత బాగా నానిపోయాయో. ఇప్పుడు ఈ పిండి రుబ్బే ముందు ఒక పది నిమిషాల ముందు మనం ఇవి పక్కన పెట్టేసుకొని ఒక గ్లాసు వరకు అటుకులు తీసుకుందామండి. ఏ గ్లాసుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాసుతో ఒక గ్లాసు అటుకులు తీసుకుందాం. ఈ అటుకులు వచ్చేసి నాకు మిల్లాడిచ్చిన అటుకులండి. మీరు బయట మార్కెట్లో అటుకులైనా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ అటుకుల్ని వాటర్తో రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. ఇలా కడిగిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని పది నిమిషాల పాటు నానబెట్టేసుకుందామండి. పది నిమిషాల తర్వాత చూస్తే మనకి అటుకులు అనేవి మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు ఈ అటుకులు పక్కన పెట్టుకుని మనం నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఈ బియ్యాన్ని మళ్ళా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ముందు ఈ బియ్యం పిండిని మెత్తగా పట్టేసుకోవాలండి. చూసారు కదండి, మనకి పిండి అనేది రెడీ అయిపోయింది. ఇదే విధంగా మొత్తం బియ్యం పిండి మొత్తం కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టుకొని మనం నానబెట్టిన అటుకుల్ని మిక్సీ పట్టుకుందామండి. అటుకులతో పాటు ఒక గ్లాసు కొబ్బరి ముక్కలు తీసుకుందాం. కొబ్బరి ముక్కలైనా తీసుకోవచ్చండి, లేకపోతే కొబ్బరి తురుమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకుని అలాగే కొంచెం అటుకులను వేసుకుందామండి. ఇలా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా కొబ్బరి అటుకులు వేయడం వల్ల దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. చూసారు కదండి, కొబ్బరి అలాగే అటుకులు ఇలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బియ్య పిండిలో వేసి కలిపేసుకుందామండి. ఈ పిండి నైట్ రుబ్బేసి పెట్టుకున్నానండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అని చెప్పేసి. పిండి నైట్ మొత్తం కూడా నానడం వల్ల బందోసలు అనేవి చాలా బాగా వస్తాయండి. చూసారు కదండి, ఇలా రుబ్బుకున్న పిండిని మూత పెట్టేసి మార్నింగ్ వరకు అలా ఉంచేసుకోవాలి. మార్నింగ్ వచ్చేసరికి మనకి పిండి అనేది నాని చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందామండి.
సాల్ట్ మొత్తం పిండిలో కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి గిన్నె పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఒక స్పూను జీలకర్ర వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి ఆవాలు, నెక్స్ట్ వచ్చేసి రెడ్ చిల్లీ, అలాగే గ్రీన్ చిల్లీ అండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. అలాగే కరివేపాకును కూడా చిన్న ముక్కలుగా చేసి వేసుకుందామండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ పచ్చిమిర్చి అలాగే కరివేపాకు, జీలకర్ర, ఆవాల్ని వేయించుకోవాలండి. ఈ తాలింపు మొత్తం వేగిన తర్వాత మనం రుబ్బు పెట్టుకున్న పిండిలో వేసి కలిపేసుకుందామండి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం ఈ పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి గిన్నె పెట్టుకుందామండి. ఈ కళాయి గిన్నె అనేది మనకి కొంచెం లోతుగా ఉన్న గిన్నె అయితే దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఒక మూడు గరిటెల వరకు పిండి పోసుకొని ఇలాగా మూత పెట్టి ఉంచుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూసారు కదండి, ఇలాగా రెండో సైడ్ కూడా తిప్పుకుందాం. మనకి ఈ దోశలకి ఆయిల్తో పని ఉండదండి. మీకు ఆయిల్ కావాలంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ అయిపోయినా కూడా చాలా మెత్తగా వస్తాయండి. చూసారు కదండి, ఇదే విధంగా దోశలు మొత్తం కూడా వేసేసుకున్నాను. ఈ బన్ దోశల్లోకి టమాటా చట్నీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ బన్ దోశలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.